అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాటి వీడియోలో నవరాత్రి దీక్షను ఏ విధంగా తీసుకోవాలి, నవరాత్రి దీక్షను చేస్తున్న వారు పాటించవలసిన నియమాలు ఏమిటి, ఎటువంటి పనులు చేయాలి ఈ నవరాత్రిలో, ఎటువంటి పనులు అస్సలు చేయకూడదు, ముఖ్యంగా నవరాత్రి దీక్ష కాకుండా ఇంట్లో చేస్తున్న ఆడవాళ్ళు కూడా, పూజ చేస్తున్న ఆడవారు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు, వీరందరూ కూడా చేయవలసిన పనులు ఏంటి, ఈ నవరాత్రి టైంలో ఎటువంటి నియమాలు తీసుకోవాలి, ముఖ్యంగా వచ్చేసి ఏ వయసు వారు ఈ నవరాత్రి దీక్షను తీసుకోవచ్చు, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. మీరు లైక్ ఇవ్వడం ద్వారా ఈ వీడియో ఇటువంటి మంచి ఇన్ఫర్మేషన్ మరో పది మందికి ఉపయోగపడుతుంది. అలాగే మీ లైక్ అనేది కూడా నాకు వాల్యుబుల్ కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మొదటిసారి ఛానల్ని విజిట్ చేసినైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇక ముందుగా నవరాత్రి దీక్ష అనేది ఈ దేవి నవరాత్రుల్లో తీసుకోవడం జరుగుతుందండి. ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి కూడా మొదలుకొని మనము నవరాత్రులు ముగించుకొని దసరా రోజు విజయదశమిగా మనం పండగను జరుపుకుంటూ ఉంటాము. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అక్టోబర్ మూడు నుండి మొదలైన ఈ దేవి నవరాత్రులు అక్టోబర్ పన్నెండుతో ముగుస్తూ ఉంటాయి. తొమ్మిది రోజుల పాటు కూడా దీక్షను తీసుకోవడం జరుగుతుంది. అయితే కొంతమంది భవానీమాల దీక్షను తీసుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళందరూ మండలం రోజు కానీ లేదా అర్ధ మండలం అంటే ఇరవై ఒక్క రోజులు కానీ తొమ్మిది రోజులు కానీ తీసుకుంటూ ఉంటారు. ఇక ఆడవారికి అయితే ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల, ఆ సమస్యల వల్ల వారు మండల దీక్ష అనేది కుదరదనమాట. ఇరవై ఒక్క రోజులు అర్ధమండల దీక్ష కానీ లేదా ఈ నవరాత్రి వరకు అంటే ఈ తొమ్మిది రోజుల దీక్ష మాత్రమే తీసుకుంటూ ఉంటారు. అయితే భవానీమాల అనేది విజయవాడ మన కనకదుర్గమ్మ వారి గుడి ప్రకారం ఏవైతే నియమాలు ఉంటాయో అవన్నీ కూడా నేను పూర్తిగా షేర్ చేస్తూ భవానీమాలను ఎలా తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఈ నవరాత్రి దీక్ష అనేది ఏంటంటే కొంతమంది తొమ్మిది రోజుల పాటే దీక్షను తీసుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళు లేదా ఇంట్లో ఆడవారం మనం పెట్టి అమ్మవారిని పెట్టి పూజ చేస్తున్నాము అంటే ఎటువంటి నియమాలు పాటించాలని తెలుసుకోవాలి కాబట్టి ఈ వీడియోలో పూర్తి వివరాలను చెప్తున్నాను. ఇక్కడ స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ట్రై చేయండి. మనకి ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి మొదలుకొని దేవి నవరాత్రులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారాలు అమ్మవారి దర్శనమిస్తుంటారు. అయితే ఈ నవరాత్రి దీక్షను చేపట్టామనుకున్న వాళ్ళు, భవానీ మాల తీసుకున్న వాళ్ళు ఈ తొమ్మిది రోజులు మాత్రమే చేస్తాము అని అంటే గనక ఆ భవానీ దీక్ష నియమాలు పూర్తిగా తెలుసుకొని అవన్నీ మేము పాటించగలగ గలము అనుకుంటేనే మీరు ఆ నవరాత్రి దీక్షను తీసుకోండి. అయితే కొంతమంది ఆడవారికి ఈ పీరియడ్ ప్రాబ్లం వల్ల తొమ్మిది రోజులు తీసుకుంటూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళు కూడా తొమ్మిది రోజులైనా ఆడవారైనా మగవారైనా తప్పక నియమాలు పాటించాలి. ముందుగానే ఇంటిని, పూజా గదిని అంతటినీ శుభ్రం చేసి పెట్టుకోవాలండి. అమ్మవారిని ఒక చోట ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకోవాలి. లేదా నిత్య పూజా మందిరంలో మీకు వెసులుబాటుగా ఉంటుందంటే అక్కడ కూడా శుభ్రం చేసుకొని ముందుగానే అమ్మవారికి పీఠాన్ని ఏర్పరచడం కోసం అన్ని ఏర్పాట్లు చేసుకొని అమ్మవారి విగ్రహాన్ని కానీ పటాన్ని కానీ పెట్టుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర అటువంటి విగ్రహాలు ఏమీ లేవు అని అంటే కనుక అమ్మవారు జ్యోతి రూపంలో దర్శనమిస్తుందని అంటారు కాబట్టి అఖండ దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. ఈ నవరాత్రి దీక్ష చేపట్టే వాళ్ళు కొంతమంది కలశాన్ని పెట్టుకుంటూ ఉంటారు. అలా పెట్టుకుంటే పూజ చేసుకోండి, లేదంటే కనుక అమ్మవారి పటాన్ని ఏర్పరచుకున్నా సరిపోతుంది. అఖండ దీప నియమాలు కూడా తెలుసుకొని మేము అఖండ దీపాన్ని చాలా జాగ్రత్తగా నవరాత్రి దీక్షలో చూసుకోగలము అని అనుకుంటే కనుక మీరు అఖండ దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. నేను ఇవన్నీ కూడా వీడియోస్ అయితే పెట్టున్నాను, ఒకసారి చెక్ చేయండి. అయితే అమ్మవారికి ఈ విధంగా పీఠాన్ని ఏర్పరిచి ఆ తర్వాత అమ్మవారికి మంచి పూలమాలను సమర్పించి వేపాకులు, నిమ్మకాయలు ఇటువంటివి సమర్పిస్తూ పూజకి పూజ చేసుకోవాలి. ఈ పూజ దీక్షా సమయంలో అమ్మవారిని పూజిస్తున్నప్పుడు మన ఇల్లంతా కూడా శుభ్రంగా ఉండాలండి. ఎక్కడా కూడా దుమ్ము అనేది ఉండకూడదు. రెండు పూట్ల కూడా ఇల్లు ఊడుస్తూ ఉండాలన్నమాట. ఏదో ఒక పూట ఊడ్చాం కదా, తుడిచాం కదా అని అనుకోకూడదు. రెండు పూట్ల కూడా ఇల్లు శుభ్రంగా ఉండాలి. ముఖ్యంగా పూజా ప్రదేశాన్ని సుగంధ పరిమళ భరితంగా ఉంచాలి. అమ్మవారికి ఎప్పుడు కూడా ధూపం వేస్తూ ఉండాలి. నవరాత్రి దీక్షలో భవానీమాల తీసుకున్న వారు తొమ్మిది రోజులైనా సరే ఆ భవానీమాల నియమాలను పూర్తిగా పాటించవలసిందే. అయితే నవరాత్రి దీక్షగా తొమ్మిది రోజులు మాత్రమే వేసుకుంటున్నాం అన్నవాళ్ళు మొదటి రోజు నుంచే ఉదయం నుంచి పూజని మొదలుపెట్టి అమ్మవారికి ధూపదీపాలతో అమ్మవారికి పూజను చేసుకోవాలి. నిత్యం కూడా అమ్మవారికి ఏదో ఒక నైవేద్యం పెట్టాలి. ఇవి పూజలో తప్పనిసరండి. ప్రతిరోజు కూడా అమ్మవారికి లలితా పారాయణం చదవగలిగితే గనక రెండు పూట్ల లలితా పారాయణం చదవాలి, లేదా కనీసం ఒక పూటనే చదవాలి. చదవటం రాదు అంటే వింటూ కూడా ఆడవారు కానీ మగవారు కానీ కుంకుమ పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి ఒక నిమ్మకాయ అనేది దేవుడి దగ్గర పెట్టి, అమ్మవారి దగ్గర పెట్టి ఆ నిమ్మకాయకి అమ్మవారిగా భావించి కుంకుమ పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర అమ్మవారి కాయిన్స్ కానీ విగ్రహాలు కానీ ఉంటే అమ్మ ముందు చేసుకోవచ్చు. ఈ విధంగా పటాన్ని ఏర్పరచుకుంటే కనుక ఒక పక్కగా ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లో ప్రతిరోజు కూడా నిత్యం కుంకుమ పూజనైతే తప్పనిసరిగా ఆచరించాలి. ముఖ్యంగా వచ్చేసి ఆడవారు కానీ మగవారు కానీ తెల్లవారుజామున లేచి తలస్నానాన్ని ఆచరించాలి. వీళ్ళు కొంతమంది అడుగుతున్నారు రెండు పూట్ల తలస్నానం చేయాలా అని. ఒక పూట తలస్నానం చేస్తే సరిపోతుందండి. అయితే ఆరోగ్యం బాలేని వాళ్ళు మీరు కంఠస్నానం కూడా చేయవచ్చు. అయితే ఈ దీక్షను తీసుకుంటున్నప్పుడు అవన్నీ మనం చూసుకుని మాత్రమే చేయాలి కాబట్టి అటువంటి ఆరోగ్యపరంగా బాగున్న వాళ్ళు ఈ దీక్షను చేపట్టండి. ఉపవాసం ఉండాలా అని అంటే వీళ్ళందరూ దీక్షను తీసుకున్న వాళ్ళందరూ నవరాత్రి పూజలు చేస్తున్న వాళ్ళు ఉదయం నుంచి కూడా ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేస్తూ ఉంటారు. అయితే అలా ఉండలేని వాళ్ళు మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం పలహారం లాంటివి తీసుకోవచ్చు. ఇలా రెండో రకము. మూడో రకం వచ్చేసి పాలు పండ్లు తీసుకుంటూ మధ్యాహ్నం కూడా భోజనం చేయకుండా పాక్షికంగా ఉపవాసం ఉంటూ రాత్రికి భోజనం చేయటం, లేదా ఎవరైనా భిక్షకు పిలిస్తే ఆ భిక్షను వెళ్ళి స్వీకరించడం, అది దేవాలయంలో కానీ ఇళ్ల దగ్గర కానీ భిక్షను వెళ్ళి స్వీకరించడం, లేదంటే గనక మీరు మీరే వండుకొని తినటం, ఇవి తప్పనిసరిగా చేయవలసి వస్తుంది. ఎవరైనా వండితే తింటున్నారు ఇంట్లో వాళ్ళు అనుకుంటే గనక ఆ వండేవాళ్ళు కానీ స్టవ్ దగ్గర కానీ తప్పనిసరిగా శుచిగా ఉండాల్సిందేనండి. అమ్మవారికి కూడా నిత్యం ఏదో ఒక నివేదన అది చేస్తూ ఉండాలి. అలాగే వండుతున్న వాళ్ళు కూడా శుచి శుభ్రతను పాటిస్తూ అమ్మవారికి నివేదన చేయాలి. ఈ భవానీ దీక్ష కానీ లేదా నవరాత్రి దీక్షను చేపట్టిన వాళ్ళు కూడా ఈ నియమాలు తప్పనిసరిగా పాటించాలి. తెల్లవారుజామునే స్నానం చేసిన తర్వాత పూజ అనేది చేసుకుంటారు కదండి. ఆ తర్వాత మీరు ఏదైనా తిని, మీరు కొంతమంది ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, పనులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు కాబట్టి అటువంటి వాళ్ళు ఉపవాసం ఉండలేమో అని అనుకుంటే కనుక వాళ్ళు సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. ఉల్లి వెల్లుల్లి అస్సలు తినద్దు, నాన్ వెజ్ లాంటివి అస్సలు ముట్టుకోకూడదు, వండకూడదండి అమ్మవారు ఉన్న చోట.
ఈ నియమాలు తప్పనిసరిగా పాటించాలి. అయితే మితంగా తినాలి అనమాట. అంటే ఎక్కువ ఆకలితో ఉండలేమని చెప్పి ఎక్కువ తినేస్తే శరీరం నిద్రను కోరుకుంటుంది. అందుకని ఎక్కువగా నిద్రపోకూడదు అని అంటారు కాబట్టి, అంటే శరీరం సుఖపడకూడదు, సుఖానికి అలవాటు పడకూడదు అంటారు కాబట్టి అందుకని మితంగా ఆహారం తీసుకోవాలి. అయితే మధ్యాహ్నం పడుకోకూడదా అని అంటే కనుక సాధ్యమైనంత వరకు అమ్మవారి సేవలో అమ్మవారి నామస్మరణతో ఉండండి. అయితే మనం కూడా ఆడవారు కానీ మగవారు కానీ ఎన్నో పనుల మీద వెళ్తుంటారు. తెల్లవారుజాము లేచి అమ్మకి పూజ చేస్తూ ఉంటారు. అలాగే రాత్రి వరకు కూడా అమ్మవారికి పూజ చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి ఉండలేమో అనుకుంటే కనుక అప్పుడు కాసేపు పడుకోండి. అయితే ఇది పూర్తిగా మనం చెయ్యగలము, నిద్రపోకుండా ఉండగలము, మనకి చేతనవుతుంది అనుకుంటే కనుక అలానే ఉండండి. ఒకవేళ అలా ఉండలేమో అని అనుకుంటే రెస్ట్ తీసుకోవచ్చండి, ఏం పర్లేదు. కాకపోతే మంచాల మీద పడుకోకూడదు, నేల మీద పడుకోవాలి. పూర్తిగా కటిక నేల మీద పడుకోకపోతే ఏదైనా మ్యాట్ లాంటిది వేసుకొని అయినా పడుకోవచ్చు. భవానీ మాలను తీసుకున్న వాళ్ళైతే కనుక ఈ నవరాత్రులు చేస్తున్న ఎర్రటి వస్త్రాన్ని ధరిస్తారు. ఆడవారైతే కనుక ఎర్రటి చీరను కట్టుకుంటారు. అయితే పూర్తిగా చీరలా కాకపోయినా డ్రెస్లా కూడా ఆడవారికి వస్తుంది కదా, పంజాబీ డ్రెస్ లాగా, అటువంటిది వేసుకోవాలి. మెళ్ళో తప్పనిసరిగా కండువా లాంటిది ఉంటుంది. పగడతాలు పగడాలతో ఒక మాలలాగా కూడా ఉంటుంది. ఇవన్నీ భవానీ దీక్ష నియమాలు నేను చెప్పానండి. ఆ వీడియో చూడండి ఒకసారి పూర్తిగా. ఇవన్నీ తప్పనిసరిగా పాటించాలి. అయితే ఇక్కడ నేను చెప్పబోయేది నవరాత్రి దీక్ష భవానీ మాల అయితే వేసుకోవట్లేదు, ఇంట్లో నార్మల్గా పూజ చేసుకుంటున్నాం. బట్ ఆ దీక్ష నియమాలు అంటే నవరాత్రులు ఎటువంటి నియమాలు పాటించాలి అని అంటే, కుదిరితే కనుక పూజ చేస్తున్న ఆడవారు అంటే భవానీ మాల లేకుండా ఆడవారు మామూలుగా ఈ తొమ్మిది రోజులు నియమనిష్టలతో పూజ చేసుకుంటున్నాం అమ్మవారిని పెట్టి అని అనుకుంటే కనుక మీరు తప్పనిసరిగా అమ్మవారికి పీఠాన్ని ఏర్పరిచి ప్రతిరోజు కూడా దీపం ధూపం చేసి పూజను చేసుకుంటాం కదా. సాధ్యమైనంత వరకు కుదిరితే ఎర్రటి చీర కట్టుకోండి. ప్రతిరోజు కూడా ఈ తొమ్మిది రోజులు పూజకి ప్రత్యేకంగా ఆ చీరను పెట్టుకోండి. పూజ అయిన తర్వాత ఆ చీరను మార్చుకోవచ్చు. అలా డ్రెస్ అయినా సరే రెడ్ డ్రెస్ పెట్టుకోండి. లేదంటే కనుక శుచి శుభ్రతగా ఉతికిన బట్టలు ఏవైనా కట్టుకోవచ్చండి, ఏ కలర్ అయినా కట్టుకోవచ్చు. ఇంట్లో భవానీమాల కాకుండా చెప్తున్నాను నేను. అలానే వీళ్ళు తలస్నానం కూడా వీళ్ళు కూడా చేయవలసిందే. ఒకవేళ పూర్తిగా తలస్నానం చేయలేమండి, ఆరోగ్యం బాగుండదు, బట్ అమ్మవారి పూజ చేయాలని ఉంది అనుకుంటే కంఠ స్నానం చేయండి. అయితే కొంతమంది వాష్రూమ్కి వెళ్ళొచ్చినప్పుడు మాత్రం తప్పనిసరిగా స్నానం చేసి అమ్మవారిని ముట్టుకోవాలండి. బయటకు వెళ్ళొచ్చిన బట్టలతో అమ్మవారి దగ్గరికి వెళ్ళటం కానీ అమ్మవారి పూజా వస్తువులు ముట్టుకోవడం కానీ చేయకూడదండి. స్నానం చేసిన తర్వాత మాత్రమే ఆ ప్రదేశానికి వెళ్ళాలి. అలాగే పూజ చేస్తున్నవారు భవానీలు ఎంత నిండుగా ఎరుపు రంగు చీర కట్టుకొని, జడలో పూలు పెట్టుకొని, అలాగే నుదుటిన కుంకుమ ధరించి, కాళ్ళకు పసుపు రాసుకొని, పారాణి పెట్టుకొని, చేతికి నిండుగా గాజులు వేసుకొని ఎలా ఉండాలో ఈ పూజ చేస్తున్న దీక్షగా పూజ చేస్తున్న ఈ తొమ్మిది రోజులు కూడా ఇంట్లో వాళ్ళు పూజ చేస్తున్న ఆడవారు అలానే ఉండాలండి. కనీసం జడలో ఒక్క పువ్వైనా పెట్టుకొని అమ్మవారి పూజ చేసుకోవాలి. చేతి నిండా గాజులు వేసుకోండి. అలాగే అమ్మవారికి నిత్యం దీపం ధూపం మీకు చేతనైంది నివేదన చేసి పెట్టండి. నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యంతో అమ్మవారికి ఎలా ఏ అలంకారాలో పూజించాలో చెప్పున్నాను కదా, దాని ప్రకారం అక్కడ మీరు అవి ఏమి చేయలేకపోతే మీకు ఏది చేతనైతే అదే వండి అమ్మవారికి నివేదన చేయండి. అయితే పానకం, వడపప్పు, చలిమిడి ఇటువంటివి కూడా పెట్టచ్చు. పాలు పండు కూడా పెట్టచ్చు.
వీరు కూడా అఖండ దీపాన్ని కావాలంటే పెట్టుకోండి. అయితే అఖండ దీపం పెట్టినప్పుడు మాత్రం కొండెక్కకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనదే. ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవ్వరూ కూడా నాన్ వెజ్ వండటం కానీ తినటం కానీ చేయకూడదండి ఈ నవరాత్రి దీక్ష తీసుకున్న వాళ్ళ ఇంట్లో. అయితే నార్మల్గా అమ్మవారికి పూజ చేసుకుంటున్నామండి, ఇంట్లో తినకుండా మిగతా వారు ఉండరు, అది మా ఇంట్లో అసలు కుదరదు అనుకున్న వాళ్ళు మీరు సాధ్యమైనంత వరకు అవన్నీ వండేసిన తర్వాత మీరు స్టవ్ దగ్గర అంతా కూడా తుడిచేసి అమ్మవారికి నివేదన చేయాలి. అలాగే వండిన మీరు కూడా తలస్నానం చేసి వచ్చి అప్పుడు అమ్మవారి పూజ చేసుకోవచ్చు. అంటే మన పూజల వల్ల లేదా మన దీక్షల వల్ల మిగతా ఇంట్లో కుటుంబ సభ్యులకి ఇబ్బంది కలిగించి చేసే పూజల వల్ల కూడా ఫలితం ఉండదు కాబట్టి అలా చేయండి. అయితే ఇంట్లో వాళ్ళు ఉంటారు, ఈ తొమ్మిది రోజులు తినకుండా ఉంటారంటే అటువంటి ఇబ్బంది ఏం లేకపోతే కనుక నాన్ వెజ్ వండకుండా తినకుండా ఉండటానికే ప్రయత్నించండి. ఉల్లి వెల్లుల్లి అసలు తినద్దు, మసాలా దినుసులు సంబంధించి ఏవి కూడా తినకూడదండి. రెండు పూట్ల స్నానం చేసి దీపం ధూపం పెట్టి ఏదైనా నైవేద్యం చేయాలి. లలితా పారాయణం, కుంకుమ పూజ మాత్రం తప్పనిసరి తప్పనిసరిగా చేయాలి. ఎవరైనా మీకు చదవటం రాకపోతే వింటూ అయినా చేయండి. దుర్గా సప్తశతి అనేది ఉంటుంది, ఆ సప్తశతి కూడా చదువుకుంటూ అమ్మవారికి ఆ శ్లోకాలు ఏవైతే అవి చదువుకుంటూ మీ నోటికి వస్తే అవి చదువుకుంటూ అమ్మవారికి సుగంధ పరిమళమైన పూలను సమర్పిస్తూ అమ్మవారి పూజ అనేది చేసుకోవాలి. అయితే ఇవి నియమాలు అనేవి మనం కొన్ని చేయగలిగినవేనండి. దాంట్లో ఇక పూజ దగ్గర మీరు భక్తితో అమ్మవారికి ఏవైతే సమర్పించగలరో అవి సమర్పిస్తూ పూజ అయితే సింపుల్గా చేసుకున్నా సరిపోతుంది. కుంకుమ పూజ చేసుకోండి. కుంకుమ మన ఇంట్లో నిత్యం ఉండేదే కాబట్టి ఆ కుంకుమతో అమ్మవారి పూజ చేసుకోండి. అంతకన్నా మహాభాగ్యం ఇంకొకటి ఉండదు. మీరు ఆరోగ్యంగా ఉండి ఇవన్నీ పాటించగలిగితే చేసుకోండి. ఉపవాసం గురించి కూడా చెప్పాను కదా. ఇక అయితే ముఖ్యంగా చేయకూడని పనులైతే కొన్ని ఉన్నాయండి. ఇది భవానీ మాల్లో ఉన్నవారు కానీ ఈ ఇంట్లో మనం మామూలుగా అమ్మవారి పూజ చేసుకుంటున్న నవరాత్రి రోజులు కొన్ని చేయకూడని పనులైతే ఉన్నాయి. ఉల్లి వెల్లుల్లి తినకూడదని చెప్పాను కదండి. అదేవిధంగా గోర్లు కత్తిరించడం కానీ, జుట్టు కత్తిరించడం కానీ, షేవింగ్ వంటివి కానీ మగవారు కూడా చేసుకోకూడదు. అలాగే అబద్ధాలు అనేవి ఆడకూడదు, ఎవరి మీద కోపాన్ని ప్రదర్శించకూడదు. అలాగే నల్లని బట్టలు కాకుండా ఎరుపు రంగు, ఒకవేళ ఆ ఎరుపు రంగు ఇంట్లో మామూలుగా పూజ చేస్తున్న వారు కూడా ఎరుపు రంగు చీర లేకపోయినా, డ్రెస్ లేకపోయినా మీరు మామూలుగా ఏదో ఒక మంచి ఉతికిన బట్టలు కట్టుకుని అయితే నీట్గా ఉండి పూజని చేసుకోవాలి. మన ఇంటిని, శరీరాన్ని కూడా శుభ్రంగా ఉంచుకుంటూ ఉండాలి. ముఖ్యంగా వచ్చేసి బ్రహ్మచర్యాన్ని పాటించాలి. నవరాత్రి తొమ్మిది రోజులు మాత్రమే భవానీ దీక్ష తీసుకున్నాం అనుకుంటే కనుక వాళ్ళు అవతల వాళ్ళకి ఎప్పుడూ అమ్మవారి స్వరూపంగా భావించేలాగా మనం కనబడాలండి. అందానికి ప్రాముఖ్యత ఇక్కడ ఇవ్వకూడదు. అవతల వాళ్ళు ఆడవారిని చూసినా మగవారిని చూసినా వాళ్ళు దైవ స్వరూపంగా భావించాలి. భవానీ అని పిలవాలి, మాత అని పిలవాలి. పూజ చేసుకున్న మీరు అవతల వాళ్ళని అంతే పిలవాలి, అవతల వాళ్ళు మిమ్మల్ని అంతే పిలవాలి. అది ఇంట్లో భర్త అయినా బయట వాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా అలానే పిలవాలండి. అలాగే కొంతమందికి దీక్ష కంకణాన్ని కట్టుకునే అలవాటు ఉంటుంది. ఇక్కడ నేను స్క్రీన్ మీద ఒక రెడ్ థ్రెడ్ చూపిస్తున్నాను చూసారా, అటువంటిది కానీ లేదా ఒక తెల్ల దారానికి తొమ్మిది పోగులు వేసి పసుపు రాసి లేదా కుంకుమ కూడా రాసి బొట్లు పెట్టి ఆ తాడుని మొదటి రోజు పూజలో పెట్టుకొని అది పూజ అయిపోయిన తర్వాత మొదటి రోజు చేతికి కట్టుకుంటారండి. ఆ కంకణం ఏంటంటే ప్రతిరోజు కూడా ఆ కంకణాన్ని చూసినంతసేపు మనం తీసుకున్న దీక్ష మనకు గుర్తొస్తూ ఉంటుంది. అలాగే మనం చేసే పనుల్లో కానీ మాటల్లో కానీ ఒక కంట్రోల్ అనేది మనకు ఉంటుందన్నమాట. అమ్మవారు ఆ దీక్షని గుర్తు చేస్తూ ఉంటుంది కాబట్టి మనం లిమిట్స్లో ఉంటాము, కంట్రోల్లో ఉంటాము, మనం చేయవలసిన పా పనులన్నీ కూడా మంచివి గుర్తొస్తూ ఉంటాయి అని చెప్పి ఒక నమ్మకం. అందుకని ఆ దీక్షా కంకణాన్ని కట్టుకుంటారు.
అయితే తొమ్మిది రోజులు దీక్ష తీసుకున్న వాళ్ళు ఎప్పుడు విరమణ చేయాలి అని అంటే ఈ నవరాత్రిలో తీసుకున్న వారైతే కనుక మరుసటి రోజు విజయదశమి రోజు తీసేస్తారండి కొంతమంది. అంటే భవానీ మాల అయితే అమ్మవారి గుళ్ళోకి వెళ్ళి తీస్తారు. కొంతమంది ఇంట్లో ఇలా మామూలుగా పూజ చేసుకుంటున్నాము అని అనుకున్న వాళ్ళు, ఇటువంటి నియమాలు పాటించి మేము చేసుకున్నాం అనుకున్న వాళ్ళు విజయదశమి రోజు కూడా అమ్మవారికి మెయిన్ రోజు కాబట్టి ఆ రోజు కూడా పూజ చేసుకొని సాయంత్రం జమ్మి చెట్టు కూడా పూజ చేసుకొని ఆ తర్వాత ఆ మరుసటి రోజు అంటే మనకి పూర్తిగా దసరా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అమ్మవారిని పీఠాన్ని కదిపేసి అవన్నీ కూడా సర్దేసుకొని చేతి కంకణం కూడా ఆ రోజే తీయండి. కొంతమంది నవరాత్రులు అంటారు కాబట్టి తొమ్మిది రోజులు కంప్లీట్ అయింది అనుకుంటారు. తొమ్మిది రోజులు కూడా అమ్మవారు యుద్ధం చేసి విజయదశమి రోజు విజయాన్ని పొందింది కాబట్టి ఆ రోజు కూడా అమ్మవారి శాంత స్వరూపిణిగా రాజరాజేశ్వరి దేవిగా మనం పూజించడం జరుగుతుంది. ఆ రోజు సాయంత్రం అపరాజితాదేవి కూడా జమ్మి చెట్టు రూపంలో పూజించడం జరుగుతుంది కదా. ఇన్ని రోజులు చేసిన వారు విజయం కోసం చేసే ఆ విజయదశమి రోజు కూడా పూజ చేసుకొని ఆ తర్వాత మీరు ఆ మరుసటి రోజు అమ్మవారి పీఠాన్ని కదిలించి తీసేసుకోవచ్చు. ఇంట్లో పూజ చేస్తున్న వారు కూడా ఈ దీక్ష కంకణం ఏదైతే కట్టుకొని ఉంటే కనుక ఆ కంకణాన్ని కూడా తీసేయచ్చు అనమాట. అయితే నవరాత్రులు మాత్రమే నిండు తొమ్మిది రాత్రులు పాటిస్తున్నాం అనుకుంటే కనుక విజయదశమి రోజు కూడా మీరు అమ్మవారికి పూజ చేసుకొని చేతికున్న కంకణం తీసేసి మీరు ఆ ఒక్క రోజు కూడా అమ్మవారికి పూజ చేసుకుంటే సరిపోతుందండి. ఇదండి నవరాత్రి దీక్షను చేపట్టే విధానము. I hope information మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. నమస్కారం.